క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ రాజధాని టి షాపులోని పనిచేస్తున్న కార్మికుడు మస్తానీ శివ వికలాంగుడికి కొత్త బట్టలు అందిస్తున్న పాస్టర్ లంకదాసరి అశోక్, పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు తన వంతు సేవలు అందిస్తున్న పాస్టర్ లంకదాసరి అశోక్ గారికి comrade T V Telugu news channel యాజమాన్యం ద్వారా క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ఆ దేవుని ఆశీర్వాదాలు పొంది అందరికీ సేవలు చేసే భాగ్యాన్ని కల్పించాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Comrade T V Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల ప్రజలందరికీ నమస్కారములు తెలుపుతున్నాను.
ఈరోజు హనుమకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలో రాజధాని టీ ప్యాలెస్లోని ఒక శివ అనే కార్మికునికి క్రిస్టియన్ క్రిస్టియన్ పాస్టర్ అయిన లంకదాసరి లంకదాసరి అశోక్ గారు వారి క్రిస్మస్ నూతన సంవత్సరం క్రిస్మస్ నూతన సంవత్సరం సందర్భంగా వారికి కానుక, దేవుని యొక్క కానుక, క్రిస్మస్ దేవుని యొక్క కానుక సమర్పిస్తూ ఉన్నారు. వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ జీసస్ను కోరుకుంటూ క్రిస్మస్ నూతన సంవత్సర క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కానుకలు సమర్పిస్తున్నారు. లంకదాసరి భాస్కర్ పాస్టర్ అశోక్ శివ, రాజధాని hotel, comrade T V Telugu news channel యాజమాన్యం ద్వారా వారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారములు తెలుపుతున్నాం.